దుర్గాదేవి అంటే కేవలం శక్తి స్వరూపిణి మాత్రమే కాదు, ఆమె తత్వరహస్యం చాలా లోతైనది. రహస్యం ఏమిటంటే దుర్గాదేవి అనేది మనలోని మూడు శక్తుల సమ్మేళనం. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఈ మూడు శక్తులు సమతుల్యంలో ఉన్నప్పుడే మన జీవితం విజయవంతమవుతుంది. దేవత రూపంలో దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించడం అనేది ఒక ఆధ్యాత్మిక సంకేతం. మహిషాసురుడు అంటే మనలోని అహంకారం, కామం, కోపం వంటి నెగిటివ్ భావాలు. దుర్గాదేవి ఆ రాక్షసుడిని సంహరించడం అంటే ఆ నెగిటివ్ శక్తులను మనలోని దివ్య శక్తితో జయించడం అని అర్థం. అసలైన దుర్గా రూపం మనలోనే ఉంటుంది. మన హృదయంలో భక్తి, ధైర్యం, న్యాయం కలిగినప్పుడు మనం కూడా దుర్గా రూపమే అవుతాం. గోప్య రహస్యం అంటే ఎవరికీ తెలియని రహస్యం ఏమిటంటే దుర్గాదేవి పూజలో యూ దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థ. దీనిలో అర్థం ప్రతి ప్రాణిలో, ప్రతి శక్తిలో దుర్గాదేవి స్వరూపమే ఉందని చెప్పడం. అంటే దేవునిని బయట కాదు, మనలో చూడడం ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క నిజమైన ఆరంభం. దుర్గాదేవి రహస్యం తెలుసుకోవాలంటే ఆమెను భయపెట్టే దేవతగా కాకుండా మనలోని దివ్యశక్తి జాగరణగా భావించాలి.